శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భాగవత మహాపురాణం నందలి దశమస్కంధంలోని పూర్వార్థమునందు ఇరవదవ అధ్యాయము ప్రారంభము. ఈ అధ్యాయంలో వర్ష ఋతువు శరదృతువుల వర్ణనమును తెలుసుకుందాము. శ్రీశుకుడు చెప్పెను, గోపబాలురు ఇండ్లకు చేరిన పిదప తమ తల్లులతోనూ ఇతర కుటుంబ సభ్యులతోనూ బలరామకృష్ణులు ప్రలంబాసుని వధించుట, దావాగ్ని ప్రమాదము నుండి తమను రక్షించుట మున్నగు అద్భుత కృత్యములను గూర్చి వివరముగా తెలిపిరి. అంతటా వృద్ధులైన గోపాలులను గోపికలను బలరామకృష్ణుల అలౌకిక లీలలను గూర్చి విని ఎంతయో ఆశ్చర్యపడిరి. వ్రజభూమిలో జన్మించిన ఆ ఇరువురును గొప్ప దివ్యపురుషులు అని భావించిరి. పిమ్మట వర్షాకాలము ప్రారంభమయ్యెను. ఆ ఋతువు వివిధములగు ప్రాణుల ఉత్పత్తికిని జీవన సౌఖ్యములకును దోహదకారి. ఆ సమయమున గగనమునందు సూర్యచంద్రుల చుట్టూను పరివేషములు ఏర్పడి బాగుగా తేజరిల్లుచుండెను. ఆకాశము మేఘగర్జనలతోనూ పిడుగుపాటులతోనూ సంక్షుభితమగుచుండెను. ఆకాశమంతయును మెరుపులతోనూ ఉరుములతోనూ కూడిన దట్టమగు నీలమేఘములతో విరాజిల్లుచుండెను. అస్పష్టమైన నక్షత్రకాంతులతో కూడిన ఆకాశము త్రిగుణములచే ఆచ్ఛాదితమైన బ్రహ్మవలే అలరారుచుండెను. సూర్యుడు ఒక మహారాజు వలె భూమి అనడి ప్రజల నుండి జలమనడి పన్నును ఎనిమిది మాసముల పాటు గ్రహించును. వర్షాకాలము రాగానే ఆ భాస్కరుడు మరలా తన కిరణముల నుండి చేతులతో ఆ జలమును అందరికీ పంచి ఇచ్చుటకు ప్రారంభించును. దయాళువులైన సజ్జనులు మిక్కిలి పీడితులైన ప్రజలను చూచి కడు దుఃఖితులై వారిపై కనికరమును చూపుచు వారి క్షేమము కొరకై తమ ప్రాణములకు తెగించియు తోడ్పడుచుందురు. అట్లే విద్యుత్కాంతులతో శోభిల్లుచున్న మహామేఘములు వాయుకంపితములకుచు ప్రాణుల మేలు కోరి వారికి జీవనాధారమగు జలములను వర్షించుండెను. తీవ్రమైన తపస్సు కారణముగా మిగుల కృషించిన తాపస్సి శరీరము కామ్యఫలమును పొంది మరలా పరిపుష్టమగును. అట్లే గ్రీష్మతాపమునకు మిక్కిలి శుష్కించిన భూమి మేఘజలములకు తడిసి తిరిగి సస్యశ్యామలమయ్యెను. కలియుగమునందు పాపకార్యములు ప్రబలుటచే వైదిక ధర్మములు అడుగంటి పాషండమతములు వృద్ధి చెందుచుండును. అట్లే వర్షాకాలమునందలి సాయం సమయములయందు ఆకాశమున మేఘములు క్రమ్ముకొనుచుండుటచే సూర్య చంద్ర గురు శుక్రాది గ్రహముల తేజస్సులు నక్షత్రముల కాంతులు అదృశ్యమగుచుండెను. కాని మిణుగురు పురుగుల మిలమిలలు మాత్రము గోచరమగుచుండెను. ఆచార్యుడు నిత్యకర్మలను ఆచరించుటలో నిమగ్నుడై ఉన్నంత వరకును నిశ్శబ్దంగా పడుకుని ఉన్న శిష్యులు నిత్య విధులను ముగించుకుని ఆ ఆచార్యుని యొక్క కంఠధ్వనిని విన్నంతనే ఎప్పటివలే తమ వేదపాఠములను వల్లించుచుండును. అట్లే వర్షాకాలమునకు ముందు మౌనము వహించి ఉన్న కప్పలు మేఘముల ఉరుములను విన్నంతనే బెకబెకలాడుచుండెను. ఇంద్రియ నిగ్రహం లేనివాడు పర్వముతో ఉన్నప్పుడు ఏమాత్రము కష్టపడకుండా ధనకనక వస్తువాహనములు ప్రాప్తించినచో వాటిని లౌకిక సుఖములకే వినియోగించుచు మిడిసిపడుచుండును. ఆ విధముగానే గ్రీష్మతాపములకు ఎండిపోయిన చిన్న చిన్న నదులు వర్షాకాలం రాగానే జల సమృద్ధితో పొంగి పొరల్చు హద్దులు దాటి ప్రవహించుండెను. అక్కడక్కడ లేలేత పచ్చికలతో కూడి పచ్చదనం తోడను, ఆరుద్ర పురుగుల కారణంగా ఎరుపు వన్నె తోడను, పుట్టగొడుగులచే ప్రసరించిన తెలుపు వన్నె తోడను ఒప్పుచున్న భూమి రంగుల వస్త్రములను ధరించిన సైనికులు గల రాజుల సైన్యము వల్లే ఒప్పార్చుండెను. వర్షాకాలమున పొలములన్నీ సస్యశ్యామలములై పైరు పంటలతో కళకళలాడుచుండెను. వాటిని చూచుకొనుచు రైతులు సంతోషంతో పొంగిపోవచుండిరి. అసూయాపరులైన ధనికులు లోలోపల కృంగిపోవచుండిరి. పరమాత్మను సేవించిన వారికి అంతఃసౌందర్యము బాహ్య సౌందర్యము ద్విగుణీకృతమైనట్లు నూతనమైన వర్షజలమును సేవించుట వలన జలచరముల యొక్క స్థలచరముల యొక్క సౌందర్యము ఇనుమడించుచుండెను. పరిపక్వ దశకు చేరని యోగ సాధకుని మనస్సు త్రిగుణాత్మకములైన విషయవాసనలను వీడకుండటచే క్షోభకు గురియగుచుండును. అది ఇంద్రియార్థముల ఆకర్షణలకు లోనైనచో వాంఛలు పెల్లుబుకుచుండగా ఇంకనూ క్షుభితమగుచుండును. అట్లే సహజముగానే పెనుగాలుల తాకిడికి తరంగములు చెలరేగుచుండుటచే సముద్రము క్షుభితమగుచుండును. దానికి తోడు వర్షజలములతో పొంగి పొరలుచున్న నదులు వచ్చి పడుచుండుట వలన తరంగములు మిన్నంటుచుండగా జలధులు మిగుల సంక్షోభమునకు లోనగుచుండును. భగవంతుని యందే మనస్సు లగ్నమైన జితేంద్రియునకు ఎంతటి ఆపదలు ఎదురైనను అతడు ఏమాత్రము తొణకడు. అట్లే తీవ్రమైన జడివానల జలధారల తాకిడికి ఎంతగా లోనగుచున్నను గిరులు ఎంతమాత్రము చలించుటలేదు. ద్విజులు వేదములను నిత్యము అభ్యసింపకున్నచో అవి కాలక్రమమున విస్మృతములగుచుండును. అట్లే వానలకు మార్గములపై గడ్డి పెరిగి వాటిని సంస్కరింపని కారణముగా ఆ దారులు మూసుకుని పోయి కనుమరుగగుచుండెను. పురుషులు ఎంతటి సద్గుణవంతులైనప్పటికీ భోగకాంతలు వారిపై తమ అనురాగములను స్థిరముగా నిలుపరు. అట్లే వర్షాకాలపు మేఘములు సకల ప్రాణులకును జీవనాధారములైన జలములను అందించుచు లోకమునకు మహోపకారకములే అయినప్పటికీ మెరుపులు వాటితో పాటు స్థిరముగా ఉండటలేదు. నిర్గుణుడైన పరబ్రహ్మము గుణములు క్షోభించుట వలన వ్యక్తమగు ప్రపంచమునందు సగుణ రూపంతో కనపడును. కాని వాస్తవమునకు ఆయన నిర్గుణుడే అయినట్లు వర్షాకాలపు మేఘములు ఎంతగా గర్జించినను గుణరహితమైన ఇంద్రధనస్సు ఆకాశమున శోభిల్లుచుండెను. ఆత్మ సహజముగా జ్ఞానస్వరూపముచే విలసిల్లుచున్నను అట్టి జ్ఞానముచే ప్రకటితమైన అహంకారము ఆత్మ యొక్క నిజస్వరూపమును కప్పివేయుచుండును. అనగా అహంకార ప్రభావముచే ఆత్మ యొక్క నిజస్వరూపము వెల్లడి కాదు. అట్లే చంద్రుని యొక్క వెన్నెల వలననే మేఘముల యొక్క ఉనికి తెలియచున్నను వర్షాకాలమున ఆ మేఘములు చంద్రుని కప్పివేయుచుండుట వలన అతని వెన్నెల మరుగున పడుచుండెను. సంసార బంధములలో చిక్కుకొని తాపత్రయములతో వ్యధచెందు గృహస్థులు భగవద్భక్తుల రాకతో ఆ తాపములు తొలగి ప్రసన్నవదనులగుదురు. అట్లే గ్రీష్మకాలమున తాపమునకు గురి అయి బాధపడు మయూరములు వర్ష ఋతువునందు మేఘముల రాకతో వాటిని దర్శించినంతనే సంతోషముతో పురులు విప్పుకొని నృత్యములు చేయుచుండెను. మొట్టమొదట సకామభావముతో తపస్సు నర్చి కృషించిపోయిన వారు తమ తపఃఫలములైన కోరికలు ఈడేరగానే అవయవ పుష్టి, మానసిక ప్రశాంతి కలిగి సంతోషముగా నుందురు. అట్లే వేసవికాలమున మిగుల మోడువారిన వృక్షములు వర్షాకాలమునందు తమ వ్రేళ్ల ద్వారా తనివితీరా వాన నీళ్లను త్రాగుటతో మరలా చిగురు తొడిగి విరబూసి ఫలసమృద్ధితో దర్శనీయముగా నుండెను. పరీక్షిన్ మహారాజా, పామర్లు విషయవాంఛలలో కూరుకొని పోవుట వలన తమ గృహములు అశాంతి కార్యకలాపములకు నిలయములే అయినను వాటి అందే పడియుండుటకు ఇష్టపడుచుందురు. ఆ ఊబి నుండి బయటపడుటకు వారు ఏమాత్రమూ ప్రయత్నింపరు. అట్లే వర్ష ఋతువునందు సమృద్ధిగా వానలు పడుచుండుటచే వరదలు కట్టిన మురికి నీళ్లతో సరస్సులన్నీను కలుషితములగుచుండును. అంతేకాదు, వాటి తటముల యందు ముండ్ల చెట్లు, బురద తీవ్రముగా అలుముకొని ఉండును. అయినను బెగ్గురు పక్షులు, చక్రవాకములు మున్నగునవి ఆ కలుషిత సరస్సులను వీడక వాటి యందే నివసించుండెను. కలియుగమునందు పాషండుల నాస్తికుల యొక్క వితండవాదముల చేత వేదమార్గములకు మిగుల విఘాతము కలుగుచుండును. అట్లే వర్షాకాలమున మేఘముల ఉద్ధృతిచే జడివానలు పడుటతో పొంగిపొరలిన ప్రవాహముల ధాటికి నదుల ఆనకట్టలు, తటాకముల తటములు, పొలముల గట్లు తెగిపోవచుండెను. ధనవంతులు ద్విజుల ప్రోత్సాహంతో ఆయా సమయములయందు దానధర్మములనర్చి ప్రజల యొక్క అభిలాషలను నెరవేర్చుచు వారిని సంతోషపరుచుందురు. అట్లే వర్షాకాలమునందు వాయువుల ప్రేరణల చేత మేఘములు సకల ప్రాణులకును అమృతప్రాయములైన మధుర జలములను వర్షించుండెను. వర్ష ఋతువునందు బృందావనము బాగుగా పండిన ఖర్జూర ఫలములతోడను నేరేడు పళ్లతోడను నిండి శోభాయమానమై దర్శనీయముగా నుండెను. శ్రీకృష్ణుడు బలరామునితో గోవులతో గోపాలలతో కూడి విహరించుటకై ఆ మహావనమున ప్రవేశించెను. సమృద్ధముగా క్షీరములు గల పొదుగుల యొక్క భారముతో ధేనువులు మందగమనముతో ముందునకు సాగుచుండెను. కాని శ్రీకృష్ణుడు వాటిని అన్నింటినీ పేరు పేరున పిలుచుటతో అవి మిగుల ప్రేమ పరవశములై ఆ స్వామి వద్దకు త్వర త్వరగా నడవసాగెను. అప్పుడు వాటి పొదుగుల నుండి సంతతధారతో పాలు స్రవింపతొడగెను. నిర్మల చిత్తులైన వనవాసుల ముఖములలో సంతోషము వెల్లివిరియుచుండెను. వృక్షములన్నీను తమ పుష్పముల ద్వారా మకరందములను స్రవించుచుండెను. పర్వతము మీదుగా స్రవించుచున్న సెలయేటి జలధారల గలగలలు వినసొంపుగా నుండెను. అచటికి చేరువలో గల గుహలు వానజల్లులకు తడవకుండా తలదాచుకొనుటకు అనువుగా ఉండెను. ఆ దృశ్యములను అన్నింటినీ బాలకృష్ణుడు కలయచూచెను. వానజల్లులు పడుచున్నప్పుడు శ్రీకృష్ణుడు తన తోడివారితో కూడి ఒక్కొక్కప్పుడు చెట్ల తొర్రలలోనూ అప్పుడప్పుడు గుహలలోనూ చేరుచు కందమూల ఫలములను ఆరగించుచు వినోదించుచుండెను. అప్పుడప్పుడు కృష్ణయ్య బలరామునితో గోపబాలురతో చేరి నిర్మలమైన మధుర జలములకు చేరువలో గల చదునైన పెద్ద బండపై కూర్చుండి ఇళ్ల నుండి తాము తెచ్చుకునిన పెరుగన్నములను తదితరములైన కమ్మని పదార్థములను భుజించుచుండెను. అప్పుడు వృషభములు, ఎడదూడలు, పొదుగుల బరువుతో బడలియున్న ఆవులు కడుపు నిండుగా లేలేత గడ్డిని మేసి పచ్చిక బయళ్లపై కూర్చుండి కనులు మూసుకొని హాయిగా నెమరువేయుచుండెను. బాలకృష్ణుడు వాటి పారవస్యమును చూసి ఎంతయో సంతోషపడుచుండెను. అంతేగాక ఆ స్వామి తన సంకల్ప ప్రభావమున ప్రవర్ధితమై సకల ప్రాణులకును ముదావహముగా ఉన్న వర్ష ఋతువు యొక్క ప్రకృతి సౌందర్యములకు పులకితుడై ఆనందించుచుండెను. ఆ దృశ్యములను కొనియాడుచుండెను. ఇట్లు ఆ బృందావనమునందు ఆ బలరామకృష్ణుల లీలావిహారములు కొనసాగుచుండెను. ఇంతలో మేఘాడంబరము లేని శరత్కాలము ప్రవేశించెను. వాయువులు ప్రశాంతముగా వీచుచుండెను. జలములన్నీను నిర్మలముగా ఉండెను. యోగభ్రష్టులైన సాధకులు మరలా పూనిక వహించి యోగ సాధన చేయుటచే నిర్మల చిత్తమును పొందుచుందుదురు. అట్లే జలాశయములు వర్షాకాలపు వరద నీటిచే కలుషితములైనను శరత్కాల ప్రవేశముతో కమలముల క్రమాభివృద్ధి కారణముగా ఆ మాలిన్యములు తొలగిపోయి స్వచ్ఛములై తమ సహజ స్థితిని పొందుచుండెను. కృష్ణభక్తి ప్రభావమున బ్రహ్మచర్య, గార్హస్థ్య, వానప్రస్థ, సన్యాస ఆశ్రమముల వారి యొక్క కష్టములు అశుభములు వెంటనే తొలగిపోవును. అట్లే శరత్కాల ప్రవేశముతో ఆకాశమునందలి మేఘములు, వర్షాకాలమునందు వృద్ధి చెందిన ప్రాణులు, భూమిపై ఏర్పడిన బురద, జలములలో చేరిన కాలుష్యములు తొలగిపోవటతో నిర్మల వాతావరణము కుదురుకొనెను.
భగవన్మననశీలులైన మునులు ఈషణత్రయమును త్యజించి పాపరహితులై ప్రశాంతిని పొందుదురు. ఆ విధముగానే శరదృతువునందు మేఘములు తమకు సర్వస్వములైన జలములను త్యజించి శుభ్రమైన వర్చస్సుతో విరాజిల్లుచుండెను. జ్ఞానులు భగవత్తత్వ రూపమనడి జ్ఞానామృతమును అర్హులైన శిష్యులకు మాత్రమే పంచి ఇచ్చుచుందురు. అనర్హులకు తత్వోపదేశములను కావిప్పరు. అదే విధముగా శరత్కాలమునందు పర్వతములు అప్పుడప్పుడు సెలయేళ్ల రూపమున అమృత జలములను అందించుచుండెను. ఒక్కొక్కసారి అవి జలప్రదానము చేయకుండెను. కుటుంబ పోషణాధికములో కూరుకొని పోయిన మూర్ఖులగు మానవులు తమ ఆయువు క్షణక్షణమునకు క్షీణించిపోవచ్చున్న విషయమును ఎరుగనే ఎరుగరు. ఆ రీతిగా చిన్న చిన్న గుంతలలో ఉన్న జలచరములు శరత్కాలము ప్రారంభమైనంతనే ఆ గుంతలలో నీరు అనుక్షణము తరిగిపోవచ్చున్న సంగతిని తెలుసుకొనలేకుండెను. ఇంద్రియ నిగ్రహము లేని దరిద్రుడు కుటుంబ భారమునకు తట్టుకొనలేక దీనుడై ఆకలి దప్పులతో అలమటించుచుండును. అట్లే నీరు అడుగంటిన గుంతలలో నివసించిన జలచరములు శరత్కాలమునందలి సూర్యకిరణముల తాపమునకు తాళజాలక విలవిలలాడుచుండెను. జితేంద్రియులు ఆత్మేతరములైన శరీరేంద్రియాదులపై గల అహంకార మమకారములను పరిత్యజింతరు. అట్లే ఆయా ప్రదేశములు బురదలను లతాగుల్మములు అపక్వభావమును త్యజించి గట్టిగా నిలదొక్కుకొనును. మనస్సు సంకల్పరహితము కాగా ఆత్మానందమును అనుభవించుచున్న పురుషుడు కర్మకాండలను త్యజించి ప్రశాంత చిత్తుడగును. అట్లే శరదృతువు ప్రవేశించుటతో తరంగముల ఉద్ధృతి ఆగిపోగా సముద్రములు ప్రశాంతతను పొందెను. యోగీశ్వరులు జ్ఞాన ప్రతిబంధకములైన ఇంద్రియార్థముల వైపు పోవుచున్న ఇంద్రియములను ప్రత్యాహారము ద్వారా నిరోధించి వాటిని భగవదున్ముఖము గావించుచుందురు. అట్లే శరత్కాలము రాగానే రైతులు గట్టులను దృఢం చేసి వ్యర్థముగా పోవుచున్న జలములను తమ పంట పొలములలోనికి మళ్లింపచేయుదురు. దేహాభిమానము వలన ఏర్పడిన దుఃఖమును ఆత్మజ్ఞానము తొలగించును. విరహబాధకులోనైన గోపికల తాపమును మోక్షప్రదాత అయిన శ్రీకృష్ణుడు చల్లార్చుచుండును. అట్లే పగటివేళ సూర్యకిరణముల తాపమునకు గురి అయిన ప్రాణుల బాధను శరత్కాల చంద్రుడు తన చల్లని కిరణములను ప్రసరింపచేయుట ద్వారా తొలగించుచు రాత్రివేళ వాటికి హాయిని గూర్చుండెను. వేదార్థ జ్ఞానము స్పష్టముగా బోధపడినంతనే సత్వగుణయుక్తమగు మనస్సు ఎంతయు వికాసమును పొందును. అట్లే రాత్రివేళ మేఘరహితమైన ఆకాశము స్వచ్ఛమై నక్షత్రముల కాంతులతో లోకమును ఆనందింపచేయుచుండెను. పరీక్షిన్ మహారాజా, వృష్ణివంశము వారితో కూడిన యదుకుల భూషణుడగు కృష్ణప్రభువు వ్రజభూమి యందు శోభిల్లుచుండినట్లు శరత్కాల పూర్ణచంద్రుడు తారకల మధ్య విరాజిల్లెను. పూలగుత్తులతో కళకళలాడుచున్న లతావృక్షముల మీదుగా ప్రసరించుచున్న వాయువులు సమశీతోష్ణములై ఉండెను. వాటి సుఖస్పర్శచే తాపములు తొలగిపోవుటతో జనులు ఎంతయో ఆనందించుచుండిరి. కాని శ్రీకృష్ణుని యందే తమ చిత్తములను నిలుపుకొని ఉన్న గోపికలు మాత్రము శరత్కాలమున తమ విరహబాధ నుండి బయటపడలేకుండిరి. సమర్థుడైన వ్యక్తి ద్వారా చేయబడు క్రియలను అనుసరించి వాటి ఫలములు లభించుచుండునట్లుగా శరదృతువునందు ఆవులు, లేళ్లు, పక్షులు, స్త్రీలు ఋతుమతులు కాగా వారిని వరుసగా ఎద్దులు, మగజింకలు, మగపక్షులు, స్త్రీల భర్తలు అనుసరించుచుండిరి. పరీక్షిన్ మహారాజా, ప్రజాపాలన తత్పరుడైన సమర్థుడగు రాజు యొక్క పాలనలో దొంగలు, పెద్ద పులులు మున్నగు దుష్టమృగములు తప్ప ప్రజలు సాత్విక ప్రాణులు నిర్భయముగా సంతోషముతో జీవించుచుందురు. అట్లే సూర్యోదయమైనంతనే కలువలు తప్ప తక్కిన కమలములు మొదలగు పుష్పములు చక్కగా వికసించి కళకళలాడుచుండెను. శరత్కాలమున నగరముల యందును గ్రామముల యందును ఇంద్ర సంబంధమైన ఆగ్రయణములు, క్రొత్త ధాన్యములను తింటకు ముందు ఆచరింపబడు యాగములు, ఇతర మహోత్సవములు మున్నగు వాటి కారణముగా భూమి పాడి పంటలతో విరాజిల్లుచుండెను. మహాత్ములైన బలరామకృష్ణుల ప్రభావముతో భూతలము ఇంకను పరమ శోభావహమై ఉండెను. తపశ్చర్యలతో సిద్ధి పొందిన మహాపురుషులు తమ తనువులను చాలించి తమ తపస్సుల ఫలముగా ఉత్తమ జన్మలను పొందుచుందురు. అట్లే వణిజులు, మునులు, రాజులు, తీర్థయాత్రాపరులు వర్ష ఋతువు ముగి వరకును తమ తమ స్థానముల యందే నిలిచియుందురు. కాని శరదృతువు ప్రవేశింపగనే వణిజులు క్రయ విక్రయాధికములైన తమ వ్యాపారముల కొరకును, మునులు తమ స్వచ్ఛంద సంచారముల కొరకును, రాజులు జైత్రయాత్రకును, వేదాధ్యయనమును ముగించిన బ్రహ్మచారులు వివాహమునకై తమ గృహములను చేరుటకును బయలుదేరిరి. ఇది శ్రీమద్ భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్థమునందు ఇరవైవ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.